తపస్కాలంలో 19వ రోజు. ఈరోజు దేవుడు ఏ వాక్యం తెలియజేస్తున్నారో చూద్దాము. మొదటి వాక్యము యాకోబు 1:15. దుష్టవాంఛల నుండి పాపం జనియించును, పాపము పరిపక్వతమై మృత్యువుకు కారకమగును. రెండో వాక్యము రోమా 8:6. క్రీస్తు యేసునకు చెందిన వారు వ్యామోహములతోనూ కాంక్షలలోనూ కూడిన తమ శరీరమును సిలువ వేసిరి. 1 యోహాను 2:16. ఈ లౌకికమైన సమస్తమును, దుష్టాంత మోహమును, జీవితమందలి అహంభావమును తండ్రి నుంచి వచ్చినవి కావు. మనం ముందుగా చదువుకున్న వాక్యములను ధ్యానించుకుందాం. దుష్టవాంఛలు మనిషిని త్వరగా లొంగదీయును. మన ఆది తల్లిదండ్రులకు దేవుడు తినవద్దు అని చెప్పిన పండును తినాలనే దుష్టవాంఛలకు లోనై శోధింపబడి దేవుని ఆజ్ఞను మీరి పాపం చేశారు. కావున ఫలితంగా శపించబడ్డారు, దేవుని సన్నిధిని కోల్పోయారు. అప్పటి నుండి మన శరీర దుష్టవాంఛలకు త్వరగా ఆకర్షించబడుతున్నాం, శోధించబడుతున్నాం, జయించు శక్తి లేక పాపంలో పడుతున్నాం, ఆత్మీయంగా నశించిపోతున్నాం. అంతేకాకుండా ఈ లోకంలో మనకు ఉన్న ప్రధాన శత్రువులు శారీరాశ, నేత్రాశ, జీవపుడంబము. వీటి ద్వారానే శోధనలు, దుష్టవాంఛలు కలుగుతున్నాయి. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయంలో సంసోను శారీరక వాంఛలకు తలవొగ్గి దేవుని యొక్క ఆశీర్వాదం కోల్పోయాడు. కానీ యోసేపు శారీరక వాంఛలకు లొంగలేదు. తద్వారా దేవుడే యోసేపుకు తోడుగా ఉండును, అతని పనులన్నిటినీ నెరవేర్చుచుండెను అని ఆదికాండము 39:21-23లో చెప్పి ఉన్నారు. పాపం వచ్చి మన వాకిట్నే పొంచి ఉంటుంది. ఎవరిని మృంగుదునా అని, ఎవరితో పాపం చేయించునా అని ఎదురు చూస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ భూమి మీద ఏమి విత్తుదమో పరలోకంలో అదే పంట కోస్తాము. కాబట్టి దుష్టవాంఛలతో చిక్కుకొని ఉండుటకైనా దేవుని ఆత్మతో నింపమని ప్రార్థించుకుందాం. చివరిగా చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పాపిని నీచుడైన నన్ను కరుణించండి. మీ పరిశుద్ధ రక్తంతో కడిగి శుద్ధి చేయండి. శోధనలను జయించలేని బలహీనతను తీసివేసి జయించుటకు కావలసిన బలమును, శక్తిని ప్రసాదించండి. పాపము వలన నా పైకి వచ్చిన శాపమును తీసివేసి ఆశీర్వదించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాను. ఆమేన్.